బంగాళాఖాతంలో ఒక వాయుగుండం కొనసాగుతుండగానే మరొకటి ఏర్పడేందుకు పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయి. మలక్కా జలసంధి సమీపంలోని తీవ్ర అల్పపీడనం మంగళవారం ఉదయం వాయుగుండంగా బలపడింది. ఇది మరింత బలపడి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ దిశగా, తర్వాత ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయు దిశగా కదిలే అవకాశం ఉంది. ఇది తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. రెండు రోజుల్లో ఇది ఎటువైపు పయనిస్తుంది, దీని తీవ్రత ఏ విధంగా ఉండబోతోంది అన్నది స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. శనివారం లేదా ఆదివారం నాటికి తమిళనాడు, ఏపీ తీరాల వైపు వెళ్తుందని కొన్ని మోడళ్లు, సముద్రంలోనే బలహీనపడుతుందని మరికొన్ని మోడళ్లు సూచిస్తున్నాయి. ఇదిలా ఉండగా నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక భూమధ్య రేఖకు సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడింది. ఇది ఉత్తర వాయు దిశగా కదులుతూ బుధవారానికి తీవ్ర అల్పపీడనంగా, తర్వాత ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా బలపడుతుందని అంచనా. ఇది మరింత బలపడి ఉత్తర తమిళనాడు వైపు కదులుతుందని, దీని ప్రభావం ఏపీ, తమిళనాడులపై ఉంటుందని పలు వాతావరణ నమూనాలు సూచిస్తున్నాయి. ఈ వాయుగుండాల ప్రభావంతో ఆంధ్ర రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో శనివారం తర్వాత వర్షాలు పడే అవకాశం ఉంది. శనివారం ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు, ఆదివారం ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, శ్రీ సత్యసాయి, నంద్యాల, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిసింది. సముద్రంలో అధిక వేగంతో గాలులు వీచి అలజడిగా మారనున్న నేపథ్యంలో గురువారం నుంచి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారులు సూచించారు.